మహాభారతంలో ఉత్తర గోగ్రహణం అని ఒక ఎపిసోడ్ ఉంటుంది, ఒక అధ్యాయం. అయితే దీని అర్థం ఏంటి, ఎందుకు చేశారు ఈ విధంగా? ఉత్తరాన ఈ విరాటరాజు యొక్క ఆవుల్ని కానీ బంధిస్తే అజ్ఞాతంలో ఉన్న పాండవులు ఎలాగైనా సరే బయటకు వస్తారని ఒక స్కెచ్ చేస్తారు. ఆ స్కెచ్ చేస్తే ఆ స్కెచ్ ప్రకారం పాండవులు వీటిని కాపాడడానికి వస్తారు. అప్పుడు వాళ్ళని పట్టేసుకోవచ్చు, వాళ్ళ యొక్క దాన్ని ఏమంటారు వ్రతభంగం చేసి మళ్ళీ తిరిగి వాళ్ళని పద్నాలుగేళ్ళు దీనికి పంపించవచ్చు, అడవులకు పంపించవచ్చు అని చెప్పి ఒక స్కెచ్ అనమాట, ఆలోచన. ఇప్పుడు వైసీపీ సరిగ్గా ఈ కూటమిని ఈ విధంగానే రోడ్డు మీదకు లాగుతోంది. కరుణాకర్ రెడ్డి అనేవాడు తనకున్న సోర్సుల ప్రకారం అక్కడ కొన్ని ఆవులు రెగ్యులర్గా చనిపోతున్నాయి, ఈ మూడు నెలల్లోనే అవి వందకు పైగా ఆవులు చనిపోయాయని చెప్పేసి ఒక డేటా తీసుకొచ్చి అది ఫోటోలతో సహా ప్రచారం చేసి జనాన్ని రెచ్చగొడుతూ వస్తున్నాడు. దీన్ని చూసి విసిగి వేసారి ఫ్రస్ట్రేట్ అయిన కూటమి ఎమ్మెల్యేలు లేకపోతే కూటమి నాయకులు వీళ్ళందరూ కలిసి కరుణాకర్ రెడ్డి డైరెక్ట్గా అయితే రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసు, కరుణాకర్ రెడ్డి నీకు దమ్ముంటే, నువ్వు నిజంగానే నీ దగ్గర లెక్క సరైందైతే, నువ్వు పోటుగాడు అయితే, లేకపోతే మాజీ టీడీ టీటీడీ చైర్మన్ అయితే, నేను ప్రస్తుత టీడీపీ ప్రెసిడెంట్గా, స్టేట్ ప్రెసిడెంట్గా నీకు సవాల్ ఇస్తున్నా, నువ్వు రా అని చెప్పేసి చూపి లెక్క చూపి అంటే, సరే ఎవరెవరు రావాలి అంటే మీ దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి తిరుపతికి ఒక ఎంపీ ఉన్నాడు కాబట్టి గురుమూర్తి, నువ్వు మాజీ ఎమ్మెల్యే కాబట్టి, మాజీ మళ్ళీ దానితోడు తిరుపతి మాజీ ఎమ్మెల్యేవి, తిరుపతి టీటీడీ మాజీ చైర్మన్ కాబట్టి నువ్వు కూడా రా, ఒక ఐదు మంది రండి గట్టిగా, ఎందుకంటే ఇక్కడ శాంతి భద్రతల సమస్య ఏర్పడుతుంది అని చెప్పేసి అనడం జరిగింది. అంతా అయిపోయిన తర్వాత వీళ్ళు వెళ్తుంటే రోడ్డు మీద బైఠాయించి వీళ్ళు గుంపులుగా ర్యాలీగా వెళ్తుంటే పోలీసులు వాళ్ళని ఆపేశారు భూమన్ ఇంటి దగ్గర. ఆపేసిన తర్వాత వెంటనే ఏం జరిగింది, ఒక హైడ్రామా నడిచింది. ఇప్పుడు ఇదే దీని మీద రోజా ఏమంటుంది, జనం అంతా చూస్తున్నారు, మరీ ముఖ్యంగా సో అండ్ సో చంద్రబాబుకి వెంకటేశ్వర స్వామి యొక్క కెపాసిటీ ఎంత తెలుసు అని ఇంకోటి. తర్వాత పవన్ కళ్యాణ్ మీద ఒక కామెంట్ చేసింది. ఈ మధ్య పవన్ కళ్యాణ్ ఈ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క శాపాన్ని ఎదుర్కొన్నాడు అని. ఆమె ఇండైరెక్ట్ అర్థమైంది అంటే, పవన్ కళ్యాణ్ కొడుకు ఈ మధ్య ఒక ప్రమాదం త్రుటిలో తప్పింది. వాళ్ళ తల్లి అన్నా లెజ్నోవా తిరుమలకు వచ్చింది, గుండు కొట్టించుకుంది. ఆ రోజు భోజనం ఖర్చు, అన్నదానం ఖర్చు, అన్నప్రసాద వితరణ ఖర్చు పదిహేడు లక్షల రూపాయలు చెల్లించుకుంది. ఆ విధంగా జస్ట్ మిస్ అయింది, లేకపోతే నీకు భారీగా దెబ్బ పడేది, నువ్వు వెంకటేశ్వర స్వామితో ఆడుకోవద్దు అని కోణంలో అతన్ని కూడా కామెంట్ చేసింది. సరే, రోజా అంటే ఇంతకుముందు గాడిద అని చెప్పి డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ తిట్టింది, అది వేరే విషయం. ఇప్పుడు సమస్య ఏంటంటే అక్కడ ఎన్ని ఆవులు చనిపోయినాయి, వీళ్ళు చెప్పింది కరెక్టా కాదా, నిజంగానే అక్కడ అంత సీన్ ఉందా అంటే టీటీడీ చెప్పే ఒకానొక ఆన్సర్ ఏంటంటే ఒక యావరేజ్గా మంత్కి పదిహేను ఆవుల వరకు చనిపోవచ్చు. కారణం ఏంటంటే అవి ఏ రకరకాల అనారోగ్య సమస్యలతో ఉంటాయి, వాటిలో వయోవృద్ధులు ఉంటారు, ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటిలో చనిపోవడం అనేది సహజం. కానీ ఇంత పెద్ద స్థాయిలో లేదు అని దీన్ని అడ్డం పెట్టుకొని భూమన్ అనేవాడు ఇంకా ఇంకా చాలా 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 అక్కడ ఉన్న వ్యవహారాలన్నింటినీ బట్టబయలు చేశాడు. ప్రక్షాళన చేశామని చెప్తున్నారు మీరు వచ్చాక. ఏం ప్రక్షాళన చేశారు చెప్పండి? బ్లాక్లో టికెట్లు ఇంకా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి, భారీ ఎత్తున అమ్ముతున్నారు. మీరు చేసిన ప్రక్షాళన ఏమన్నా ఉందంటే ఏముంది? వైసీపీ వాళ్ళు ఎవరన్నా స్లిప్పులు రాసిస్తే వాళ్ళు రిజెక్ట్ చేయడం, టీడీపీ వాళ్ళని పుంకాను పుంకాలుగా లోపలికి పంపించడం విఐపీ దర్శనాల పేరిట. ఇంతకన్నా మించి మీరేం చేశారా? ఒకడు రోడ్డు మీద చేరి ఇక్కడ మద్యం ఎంత కావాలంటే అంత దొరుకుద్ది, ఇది నా అడ్డా అని చెప్పి సవాలు ఇసిరితే మీరేం చేయలేకపోయారు. వాళ్ళు మళ్ళీ ఏదో ఆస్కార్ అవార్డు పొందినట్టు ఈ విధంగా బాటిళ్ళు చూపించి మరీ తిరుమలలో మద్య మాంసాల యొక్క హల్చల్ చేస్తున్నారు. సరే, ఫోటోషూట్లు నిరంతరం. ఇక తొక్కిసలాటలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా, అసలు టీటీడీ చరిత్రలోనే లేని విధంగా మీరు తొక్కిసలాటలో మనుషుల ప్రాణాలు తీశారు. ఆ తర్వాత ఇన్ని ఆవులు ఉండేవి, ఇన్ని ఆవులు లేకుండా పోయినాయి. తర్వాత ఒకానొక రోజుల్లో పదిహేను వందల లీటర్లు పోతే ఈరోజు ఐదు వందల లీటర్లే స్వామివారి సేవకు పోతున్నాయి. గుర్రాలకు గడ్డి లేదు, వాటికి ఆహారం లేదు, ఏనుగులకు మేత లేదు, ఇదేనా మీరు చేస్తుంది అని చెప్పి పైన కింద రఫ్ అండ్ టఫ్ ఆడుకొని, దానితోడు మహాద్వారం ముందే బూతులు ఈ బిఆర్ నాయుడు పరిపాలనలో. ఆ తర్వాత చెప్పులు వేసుకొని వెళ్ళిపోతున్నారు, ఇదేనా అనేసి భూమన ఉన్నదంతా ఏకి పారేస్తుంటే వీళ్ళు కౌంటర్ అటాక్ చేసుకోలేకపోతున్నారు. టీటీడీ దగ్గర కౌంటర్ లేదు, కూటమి నేతల దగ్గర కౌంటర్ లేదు. దీంతో ఈ హైడ్రామాకి తెరలేపారు. మీరు అనేది నిజమైతే రండి అని చెప్పి. సరే, అక్కడ వరకు వీళ్ళు వెళ్ళి అక్కడ ఉన్నవన్నీ పర్టికులర్గా వాచ్ చేసి ఒకరికొకళ్ళు ఇది మీది కరెక్టు, ఇది మాది కరెక్టు, చూసారా మేము చేసింది మేమన్నదే కరెక్టు అనే ఒక ఇది నడిచిందా? లేదు. వీళ్ళంతా కలిసి ఏం చేస్తున్నారు, వెంకటేశ్వర స్వామిని అడ్డు పెట్టుకొని ఒక రాజకీయపు సయ్యాట ఆడుతున్నారు. అప్పటికి వాళ్ళలో వాళ్ళే అంటారు. మడకశిర ఎమ్మెల్యే రాజు ఏమంటాడు, వెంకటేశ్వర స్వామిని చెప్పుతో కొట్టానన్నాడు భూమన అని అంటాడు. ఆయన అసలు నాస్తికుడు అంటాడు. వెంకటేశ్వర స్వామితో ఆటలాడుకుంటున్నారు కాబట్టే పదకొండు సీట్లతో మట్టి కొట్టుకుపోయారని చెప్పి ఆనం అంటాడు. ఇక బీజేపీ నుంచి ఆయన ఎవరు, భానుప్రకాష్ రెడ్డి ఏమంటాడు, ఆయన నిత్యం వార్తల్లో ఉండడానికి ఏదో ఒకటి నెత్తికెత్తుకొని అల్లాడతాడండి ఈ భూమన అని. ఇక్కడ భూమన పాయింట్ ఆఫ్ వ్యూలో కొందరు చేసే కామెంట్లు ఏంటంటే, భూమన అనేవాడు గతంలో కొన్ని స్కాములకి ఇక్కడ పాల్పడ్డాడు, అవి ఎక్కడ బయటపడతాయి అనేది ఒక భయం. తర్వాత తన కొడుకు రాజకీయంగా ఎదగలేకపోతున్నాడు, అతనికి చేత కావట్లేదు రాజకీయాలు చేయడం, నాలుగు రోడ్డు మీద పడుకోవడం, గందరగోళం చేయడం, కొద్దిగా చదువుకున్నాడు కుర్రోడు, మొహమాటాలు ఉంటాయి కాబట్టి అతను చేయలేకపోతున్నాడు. ఈ రెండింటి యొక్క దీని మీద ఏమవుతుందంటే భూమనకి ఇది ఈ పొలిటికల్ గో డ్రామా అనివార్యమైంది. ఆయనకి ఈ విధంగా ఉప్పందిస్తుంది మరి ఎవరో కాదు, మాజీ గోశాల డైరెక్టరు. ఇతను తొక్కిసలాట వ్యవహారాల్లో కఠిన చర్యలు ఇతని మీద తీసుకోబడింది. దీని మీద ఇతను కక్ష కట్టుకొని అన్న నువ్వు ఈ మొత్తం వ్యవహారాన్ని రేకెత్తించు అని చెప్పి, ఎందుకంటే ఇతను ప్రియశిష్యుడు భూమనకి, కాబట్టి ఇదంతా జరుగుతుంది అనేది ఒక వాదన. దానికి తోడు టీటీడీలో రెండు వేల మంది అన్యమతస్తులు ఉన్నారని, వీటన్నిటి నేపథ్యంలో తర్వాత ఏం జరగబోతుందనేది తేలాల్సింది.